కానీ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో ఆసుపత్రులు పేద ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మొత్తం కాలేజీ అండ్ హాస్పిటల్ మెయింటెనెన్స్కు వసూలు చేయబోతుంది పీపీపీ మోడ్లో కూటమి ప్రభుత్వం అని.
అదే చెప్పబోతున్నా, అదే అక్కడికే వచ్చారు. చికిత్సకు సంబంధించి మా ఉద్దేశమే, ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఒకటి పేద విద్యార్థులకి నాణ్యమైన వైద్య విద్యని 10 సంవత్సరాల తర్వాత కాకుండా ఇప్పుడే అందించాలనేది ఒక ప్రధాన భావన. దాని వెనకలే పీపీపీ అనే ఆలోచన రావడం జరిగింది. రెండోది, ఈ చికిత్స అందించడానికి వైద్య సేవలు పేదలకి ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కింద, గతంలో వాళ్ళ ఆరోగ్యశ్రీ అనేవారు, దాని కింద ఉచితంగా వైద్య సేవలు 25 లక్షల దాకా కూడా ఉచితంగా అందించడానికి తీస్తున్న ప్రయత్నమే ఇది. 10 సంవత్సరాల తర్వాత హాస్పిటల్లో వస్తే దానివల్ల ప్రజల ప్రాణాలు కాపాడలేము. పైగా ఇది ఎటువంటి నేపథ్యం అంటే సగటున ప్రతి సంవత్సరం 75,000 కొత్త క్యాన్సర్ కేసులు వస్తున్నాయి. మనదే ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా గత సంవత్సరంలోనే 15,60,000 కొత్త క్యాన్సర్ కేసులు మన దేశంలో వస్తే దాంట్లో 8,74,000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇటువంటి నేపథ్యంలో టెర్షరీ హెల్త్ కేర్ని పెంచి డెవలప్ చేసి అక్కడ నాణ్యమైన ప్రాణాలను కాపాడుకోవడం కోసం చేసుకున్న ప్రయత్నంలో దీంట్లో 70% అందరికీ ఓపీ 2 కేటగిరీలు ఉంటాయి. ఒకటి పెయిడ్ సర్వీస్ ఉంటుంది, ఒకటి ఫ్రీ సర్వీస్ ఉంటుంది. మొత్తం వచ్చిన వాళ్ళందరికీ ఓపీ సర్వీసులు ఉచితంగా ఉంటాయి. దీంట్లో ఐపీ సర్వీసులు ఎవరైతే ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కింద బెనిఫిషరీస్ ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో వారికి 70% పడకలు రిజర్వ్ చేయబడతాయి. డయాగ్నోస్టిక్ పరీక్షలు ఉచితంగా అందించబడతాయి, మందులు ఉచితంగా అందించబడతాయి. ఆ 30% పెయిడ్ సర్వీస్ వాళ్ళకి డయాగ్నోస్టిక్ పరీక్షలు కానీ ఐపీ సర్వీసులు కానీ పేమెంట్ మీద చేసుకుంటారు. వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళు పెట్టగలిగిన వాళ్ళకి మాత్రమే అది ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో 1,43,00,000 పేదలు ఎవరైతే ఉన్నారో, ఇది ఎన్టీఆర్ వైద్య సేవ కింద రిజిస్టర్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ 25 లక్షల దాకా వైద్య సేవాన్ని ఉచితంగా అందిస్తాం. దానికి తోడు మళ్ళీ 65 లక్షల కుటుంబాలకి ప్రధానమంత్రి జనారోగ్య యోజన అని కేంద్ర ప్రభుత్వం ఇది ఉంది, పథకం ఉంది, ఆయుష్మాన్ భారత్, దాని కింద కూడా 5 లక్షల దాకా కూడా ఉచితంగా అందిస్తాం. కాబట్టి దీంట్లో విద్యార్థులకి కొత్తగా వచ్చిన నష్టం లేదు, నాణ్యం ఇంకా లాభం ఉంది. ఎందుకంటే సీట్లు పెరుగుతున్నాయి, మొత్తం మీద 220 సీట్లు పెరుగుతున్నాయి. తర్వాత ఈ చికిత్స అందించి పేదలకు వైద్యం విషయంలో ఎటువంటి ఇబ్బందికరం లేకుండా హాస్పిటళ్ళను పెంచుతున్నాం. హాస్పిటల్ని పెంచి టెర్షరీ హెల్త్ కేర్లో ఒక నాణ్యమైన మెరుగైన వైద్య చికిత్సలను అందించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి విద్యార్థులకు మేలు జరుగుతోంది, పేదలకి మెరుగైన వైద్యం అందుతుంది. దీన్ని అడ్డుకోవడం కోసం ఇవాళ ప్రతిపక్షాలు తప్పుడు ఆరోపణలు, అవాస్తవాలు చేస్తూ ప్రచారం చేస్తున్నాయి. నెంబర్ 1, ప్రైవేటైజేషన్ అనేది కాదు, యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. రెండోది, పర్యవేక్షణ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. ప్రైవేట్ అయితే ప్రైవేట్ పరీక్ష వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఇది కాదు. ఇక్కడ ఏదైనా రేపు ఆ భూమి ఇచ్చామని భూమిలో ఏమవుతుంది, ఒక్క సెంటు కూడా పక్కన వాడడానికి లేదు. రేపు ఏదైనా నర్సింగ్ కానీ లేదా డెంటల్ కాలేజీలు కానీ లేదా ఏదైనా పారామెడిక్ కోర్సులు కానీ ప్రారంభించాలంటే ప్రభుత్వ అనుమతి తీసుకునే ప్రారంభించాల్సి వస్తుంది. అది కాకుండా ఇతరత్ర పనులకి వాడడానికి లేదు. ఆ భూమిని బ్యాంకులలో తనఖా పెట్టడానికి కూడా అవకాశం లేదు. ఇంత స్పష్టత దీంట్లో.